హలో అండి అందరికీ. రోడ్డు మీద వెళ్తుంటే నాకు తంగేడు పూలు కనిపించాయండి. వీటి గురించి ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ చేయండి. దీని మీద సామెత కూడా ఉంది, పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. ఆ సామెత ఏంటంటే, ఈ పువ్వులు కూడా మనం తల్లో పెట్టుకోకపోతే ఆ పువ్వుల చెట్టు అంటుందంట, ముత్తైదులందరూ ముండమోపులు కావాలి, ముండమోపులందరూ ముత్తైదు కావాలి అని చెప్పిస్తుంది అనేసి ఒక నానుడి ఉంది. పెద్దవాళ్ళ సామెత వెనకాల చాలా సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. సో అందుకని తల్లో కంపల్సరీ పెట్టుకోవాలని పెద్దవాళ్ళు చెప్తుంటారు కనిపించినప్పుడు ఈ పువ్వులు. తెలంగాణలో అయితే ఈ తంగేడు పూలు లేనిది బతుకమ్మ చేయనే చేయరు. అలాగే ఆంధ్రాలో కూడా సంక్రాంతి పండుగకి గొబ్బెమ్మలలో పెడతారు. సో ఇంత ప్రాముఖ్యత గల ఈ తంగేడు పూల గురించి తెలుసుకుందాము. ఇది హెల్త్ పరంగా చాలా మంచిది. మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారు అలాగా అంటే, మనం ఎలాగూ తినలేము, ఈ తంగేడు పూలను మనం తల్లో పెట్టుకోవడం వల్ల వాటి గాలిని మనం పీల్చుకుంటే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయని ఈ రకంగానైనా మనం పెట్టుకోవాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో వీటిని ఆహార రూపంలో తీసుకోవచ్చు, అలాగే అందానికి కూడా ఉపయోగించవచ్చండి. ఈ లోపు మీకు కూడా ఎక్కడైనా ఈ పువ్వులు కనపడితే తెచ్చి పెట్టుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో 2 రెమెడీస్ చేసి చూపిస్తాను. చూస్తూనే ఉండండి నా ఛానల్ని.